దేశ కీర్తి పెంచే సత్తా ఉన్న క్రీడాకారులను తయారు చేసేది స్టేడియం. అలాంటి స్టేడియం మూలకు చేరిన బంతిలా మారింది. స్టేడియం మారిపోవడంతో క్రీడలకు అక్కడి యువత దూరమవుతున్నారు. స్టేడియంను జిల్లా అధికారులు గాలి కొదిలేశారు. దీంతో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లు మారింది ప్రస్తుతం స్టేడియం పరిస్థితి. స్టేడియం పెద్దదైనా కనీస సదుపాయాలు లేక యువత స్టేడియం వైపు కన్నెత్తైనా చూడని వైనం చోటు చేసుకుంది.
విశాఖ భీమిలిలో ఉన్న ఇండోర్ స్టేడియం చాలా పెద్దది. అయితే స్టేడియం పెద్దదే అయినా కనీస సౌకర్యాలు లేవు. స్తోమత లేని క్రీడాకారులు స్థానికంగా దగ్గర ఉన్న ప్రాంతాల్లో సాధన చేస్తూ జాతీయ స్థాయికి చేరుకుంటారు. అలా ప్రాక్టీస్ చేద్దామన్నా ఉన్న స్టేడియంలో సదుపాయాలు లేకుండా పోయాయి. విశాఖ జిల్లాలో సాధారణ క్రీడాకారులకు స్టేడియంలు లేవు. ఉన్న భీమిలి స్టేడియంలో కూడా సదుపాయాలు లేక క్రీడాకారులు ఇబ్బంది పడుతున్నారు. విజేతలకు భారీగా పారితోషికాలు ఇచ్చే ప్రభుత్వం స్థానికంగా క్రీడలపై మక్కువ చూపడం లేదనేది దీన్ని చూస్తూనే తెలుస్తుంది. రేపటి తరంకు అవసరం ఉండేలా సదుపాయాలు కల్పించడంలో విఫలం కావడం తేటతెల్లమవుతుంది. నిర్వహణ లోపంతో స్టేడియం ప్రాంతం చుట్టుపక్కల దట్టమైన ముళ్లతో కూడిన తుప్పలు పెరిగిపోయింది. దీంతో స్టేడియానికి కాస్తో కూస్తో వచ్చే కొద్ది మంది కూడా రావడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొద్దిగా కష్టమైన స్టేడియంకు చేరుకున్నా కూడా లోపల మౌలిక సదుపాయాలు లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని చోట్ల ఫ్లోర్ సైతం వాడుకోలేని స్థితిలో ఉండడంతో క్రీడాకారులు ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మహిళా క్రీడాకారులు వచ్చే పరిస్థితి లేకపోవడంతో క్రీడలకు దూరం అవుతున్నామని చెబుతున్నారు.
ఇది భీమిలిలో ఉన్న ఒకే ఒక స్టేడియం ఇది. కానీ ఇక్కడ దీనికి వుడెన్ కోర్ట్ లేకపోవడం వల్ల అందరూ బాధపడుతున్నారు. టోర్నమెంట్స్ కి వెళ్ళేటప్పుడు మా అపోనెంట్స్ మాకంటే స్పీడ్ గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు రోజు వుడెన్ కోర్ట్ మీద ప్రాక్టీస్ చేస్తారు. మాకు వుడెన్ కోర్ట్ వస్తే బాగుంటది అనుకుంటున్నాం. ఇంకా ఇక్కడ మెయింటెనెన్స్ కూడా సరిగా చేయట్లేదు. వాష్రూమ్స్ కూడా మేమే సెల్ఫ్ క్లీనింగ్ చేసుకుంటున్నాము.
Preparing for the uh, three for nationals. So, so uh, there is a pro- certain problems in uh, in this academy like uh, wooden court, uh, water problems and uh, and all. Uh, there are few things I like to say here. Uh, all of us are facing a major problem for the wooden court. Uh, uh, there are certain problems like uh, candy grant us wooden court and uh, all the facilities we, we want.
Bheemili indoor stadium ఆవరణమంతా ముళ్లకంప, చెత్తతో నిర్మానుష్యంగా మారింది. స్టేడియం లోపల కూడా అపరిశుభ్రతంగానే ఉంది. స్టేడియంలో ఉండాల్సిన కనీస అవసరాలు కూడా లేకపోవడం ఒక ఎత్తైతే, సాయంత్రం కావడంతో స్టేడియం ఒక బార్ షాపులా మారిపోతుందని స్థానికులు ఆరోపిస్తున్నారు. స్టేడియం సమస్యపై అధికారులు, నాయకులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కనీసం పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
దాన్ని మనం ప్రాపర్ గా యూటిలైజ్ చేసుకోవాలంటే ఇక్కడ మినిమం ఫెసిలిటీస్ అనేవి ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. ఇంకా మిగిలిన అదర్ దాన్ ఫుడ్ కోర్ట్ అండి, ఇది కాకుండా water facilities, drinking water, toilets water facility ఇవన్నీ లేకపోయినప్పటికీ మేము పేరెంట్స్ గా లైటింగ్ కూడానండి. మార్నింగ్ ఫోర్ కి వస్తారు పిల్లలు ప్రాక్టీస్ కి, ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ వరకు ఉంటారు. లైటింగ్ లేకపోయినప్పటికీ పేరెంట్స్ అందరం గ్యాదర్ చేసుకుని మన పిల్లల భవిష్యత్తు, మన మండలానికి, మన నియోజకవర్గానికి ఒక మంచి పేరు రావాలి అనే ఒక ఉద్దేశంతో మేము రీఅరేంజ్మెంట్ చేసుకున్నామండి.
మనకి ఇక్కడ మెయిన్ ప్రాబ్లం వచ్చేసరికి వుడెన్ కోర్ట్ అండి. ప్రాబ్లం ఎలా వస్తుందంటే ప్లేయర్స్ ఇక్కడేమో సిమెంట్ కోర్ట్ మీద ప్రాక్టీస్ అవుతారు, అక్కడికి వెళ్ళేసరికి వుడెన్ కోర్ట్ ఉంటారు. సో అక్కడ ఆల్రెడీ పార్టిసిపేట్ చేసిన పిల్లలందరూ సేమ్ కోర్ట్ లో ప్రిపేర్ అవడం వల్ల ఫుట్ వర్క్ మూవ్మెంట్ అనేది చాలా స్పీడ్ గా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఫుట్ వర్క్ మూవ్మెంట్ చాలా స్లో అయిపోతుంది. నెక్స్ట్ ఇది హార్డ్ సర్ఫేస్ వల్ల ఏంటంటే నీ మీద ప్రెషర్ ఎక్కువ పడిపోతుంది. సో ఆటోమేటిక్ గా నీ ఇంజురీస్ బట్టి ఇవన్నీ. స్టేట్ క్లియర్ చేసిన ఒక అమ్మాయి నేషనల్ కి వెళ్తుంది, ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉందంటుండే, ఆ అమ్మాయి నీ ఇంజూరీ అయిపోయింది. ఏకంగా స్పోర్ట్స్ ఏకంగా ఆపేసింది, తను బ్యాడ్మింటన్ కి దూరం అయిపోయింది.
క్రీడాకారులను ప్రోత్సహించాల్సిన బాధ్యత అందరిలో ఉంది. పార్టీలకు అతీతంగా క్రీడలను ప్రోత్సహించడమే కాకుండా క్రీడాకారులకు కొత్త సదుపాయాలు అందించడం ఎంతో అవసరం. ఇప్పటికైనా అధికారులు, నాయకులు భీమిలి స్టేడియంపై చర్యలు తీసుకుని అభివృద్ధి చేసి క్రీడాకారులకు అందుబాటులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది.